నమస్తే, welcome to K T V. నేను మీ ఉమా. జాన్వీ కపూర్ తెలుగులో అనర్గళంగా మాట్లాడుతూ ఓ వీడియో రిలీజ్ చేసింది. అంతేకాదు, బ్లూ కలర్ లంగా ఓణీలో అచ్చ తెలుగు అమ్మాయిలా కనిపిస్తూ ఇక్కడి ప్రేక్షకులకు తన తల్లి శ్రీదేవిని గుర్తు చేసింది. దేవరా మూవీ ప్రమోషన్లలో భాగంగా ఆమె ఇలా కనిపించింది. జాన్వీ కపూర్ ఇప్పుడు దేవరా మూవీతో తొలిసారి తెలుగు ప్రేక్షకుల ముందుకు వస్తున్న విషయం తెలుసు కదా. అయితే సినిమా రిలీజ్కు ముందే తెలుగు భాషపై తనకు ఎంతటి పట్టు ఉందో చూపించే ప్రయత్నం చేసింది. దేవర ప్రమోషన్లలో భాగంగా తాను తెలుగులో మాట్లాడుతున్న వీడియో తీసి దానిని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ఈ వీడియోలో జాన్వీ కపూర్ లంగా ఓణి వేసుకుని అచ్చ తెలుగు అమ్మాయిలా కనిపించింది. తాను తెలుగులో మాట్లాడిన ఈ మాటలు నేరుగా కలిసి చెబుతానని అనుకున్నా, కుదరలేదంటూ ఇన్స్టాగ్రామ్ క్యాప్షన్ కూడా తెలుగులోనూ ఉంచడం విశేషం. ఈ వీడియో తర్వాత ఆమె చేసిన ఫోటోషూట్ వైరల్ అవుతున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ సరసన దేవరా మూవీతో జాన్వీ తెలుగు ప్రేక్షకుల ముందుకు అడుగు పెడుతోంది. ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కానుండడంతో దేశవ్యాప్తంగా సినిమాను ప్రమోట్ చేస్తోంది. ఈ మధ్య తమిళనాడు వెళ్లి అక్కడ తమిళంలోనూ అనర్గళంగా మాట్లాడి ఆశ్చర్యపరిచింది. తెలుగు, తమిళ భాషలు ఇక్కడి ప్రేక్షకులతో ఆమె తల్లి శ్రీదేవికి ఎంతటి అనుబంధం ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందరికీ నమస్కారం. ముందుగా నన్ను ఇంతగా స్వాగతించి నా మీద ప్రేమను చూపించిన తెలుగు ఆడియన్స్, నన్ను జాను పాప అని పిలుస్తున్న ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికీ నా ధన్యవాదాలు. మీరు నన్ను అలా సొంత మనిషిలా ఫీల్ అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. మా అమ్మ మీకు ఎంత ముఖ్యమో నాకు తెలుసు. అమ్మకు కూడా మీరందరూ అంతే ముఖ్యం, అలాగే నాకు కూడా. నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరూ గర్వపడేలా ప్రతిరోజు కష్టపడతాను. దేవరా నా తొలి అడుగు. శివ సార్, ఎన్టీఆర్ సార్ నన్ను ఈ మూవీకి ఎంచుకోవడం నా అదృష్టం. మా ఈ ప్రయత్నం మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మూవీ టీం అందరికీ thanks అని జాన్వీ చెప్పింది. ఈ వీడియోతో పాటు లంగా ఓణీలో చేసిన ఫోటోషూట్ ను కూడా జాన్వీ ఈ సందర్భంగా అభిమానులతో పంచుకుంది. వీటిని తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తూ, నేను ఈ మాటలు స్వయంగా మీతో చెప్దామనుకున్నాను, కానీ ఈసారికి అలా కుదరలేదు. మిమ్మల్ని అందరినీ త్వరలోనే కలుస్తాననుకుంటున్నా. ప్రస్తుతానికి ఇది నా నుండి మీకు ఈ చిన్న మెసేజ్. సెప్టెంబర్ ఇరవై ఏడున థియేటర్లలో కలుద్దామని తెలుగు క్యాప్షన్ ఉంచడం విశేషం. వచ్చే శుక్రవారమే మోస్ట్ అవైటెడ్ దేవరా మూవీ థియేటర్లలోకి వస్తున్న విషయం తెలిసిందే. కొరటాల శివ డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో మరో బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్ర పోషించాడు. రెండున్నరేళ్ల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ నటించిన మూవీ రిలీజ్ కానుండడంతో అతని అభిమానులు ఆనందానికి అవధులు లేకుండా పోతున్నాయి.
అందరికీ నమస్కారం. ముందుగా నన్ను ఎంతగా స్వాగతించి నా మీద ఎంత ప్రేమను చూపించిన తెలుగు ఆడియన్స్ అండ్ నన్ను జాను పాప అని పిలుస్తున్నందుకు ఎన్టీఆర్ సార్ ఫ్యాన్స్ అందరికీ నా ధన్యవాదాలు. మీరు అలా నన్ను సొంత మనిషిలా ఫీల్ అవ్వటం it makes me very happy.
మా అమ్మ మీకు ఎంత ముఖ్యమో నాకు తెలుసు, అండ్ అమ్మకు కూడా మీరందరూ అంతే ముఖ్యం, అలాగే నాకు కూడా. నన్ను ఎంతలా సపోర్ట్ చేస్తున్నా మీ అందరూ గర్వపడేలా ప్రతిరోజు కష్టపడతాను. Devara is my first step. Shiva sir and N T R sir నన్ను ఈ ఫిల్మ్కి చూస్ చేయటం నా అదృష్టం. మా ఈ ప్రయత్నం మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. I would like to thank the whole team for helping me every step of the way. Randy sir, Sabu sir, it's such an honor to work with them. Chaitanya Akka, and uh, I really hope and pray you like our film.